హాయ్ అండి, టేస్టీ టేస్టీగా 2 మినిట్స్లో అయిపోయే ఇప్పి ఎలా చేయాలో చూద్దామా? అలాగే మీకు ఇప్పి ఇష్టమా, న్యూడిల్స్ ఇష్టమా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకొని, నేను ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చాక టమాటాలు వేసుకొని, టమాటాలు కూడా కొద్దిగా మగ్గాక ఉప్పు, కారం, లైట్గా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించండి. కొద్దిగా మగ్గాక వాటర్ వేసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ, మీకు సూప్ లాగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదు మీకు నార్మల్గానే కావాలంటే వాటర్ కొద్దిగా తక్కువ వేసుకొని బాగా అది వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు మనం తెచ్చుకున్న మ్యాగీ ఇప్పి ఉండిద్ది కదండి, ఆ ఇప్పిని వేసుకొని మంచిగా మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో చేసుకొని తింటే ఇప్పి చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంకా ఫైనల్ టేస్ట్ ఏంటంటే మనం తెచ్చుకుంటాం కదండి, అందులో మసాలా ఉండిద్ది కదా ఇప్పిలో, ఆ మసాలా వేసి బాగా మిక్స్ చేయండి. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోండి. చూసారు కదా, మన ఇప్పి అయితే 2 మినిట్స్లో రెడీ అయిపోయింది. Thank you so much. Please subscribe.